జగనన్న కాలనీలకు ఏర్పాటు చేసినటువంటి స్థలంలో ఉన్నాను ఇది మండగిరి పంచాయతీలో వస్తుంది మనకి సుమారుగా నేను తీసుకున్న సమాచారం ప్రకారంగా నూట డెబ్భై ఎకరాలు ఇక్కడ ప్రొక్యూర్ చేసినారు నూట డెబ్భై ఎకరాలు పొలాలని అగ్రికల్చరల్ ల్యాండ్ని ప్రొక్యూర్ చేసినారు అప్పట్లోనే ఎన్నో ఆరోపణలు వచ్చినాయి ఈ సర్వేలు చేసిన సందర్భంలో ఈ భూమిలో ఇళ్ళు కట్టుకోవడానికి యోగ్యమైనది కాదు అని అప్పట్లోనే సర్వేయర్లు చెప్పినారు అందరూ కూడా ప్రజలు కూడా చెప్తున్న సందర్భంలో వాళ్ళు ఏం పట్టించుకోకుండా నూట డెబ్భై ఎకరాలు ఇక్కడ తీసుకున్నారు దీనికి ఎటువంటి అథెంటికేషన్ లేదు ఎక్కడా కూడా ఈ అధికారికంగా ఇది చాలా అంటే ఇల్లు కట్టువు ఎవరికైనా పేదవాడికి నరేంద్ర మోదీ గారు ఇల్లు ఇస్తే వంద సంవత్సరాలు ఉంటారని ఉండాలని కోరుకుంటాడు కానీ ఈ ఇల్లు ఎంతకాలం ఉంటుందో తెలియదు మనకి అంటే వీళ్ళు కట్టే విధానము వీళ్ళు తీసుకున్న పొలం వీటిని చూస్తే చాలా భయంకరంగా ఉంది ఇంతకుముందే నేను మీకు పునాదులు ఎలా కట్టారని చేసిన చిన్న గుంత దవ్వి దాంట్లో కొంచెం సిమెంట్ వేసి నాలుగు రాడ్లు పెట్టి దాని మీద పునాదులు పెట్టేసామంటున్నారు భీములు వేసామంటున్నారు తర్వాత కాస్త ఆ భీముల మీద కన్స్ట్రక్షన్ ఇలా జాయికున్నాను కదా ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఒకటి రెండు మూడు నాలుగు ఇక్కడ ఉన్నాయి దీని తర్వాత ఆ వెనకాల కనిపిస్తున్నవి ఈ వెనకాల కనిపిస్తున్నవి ఇళ్ళు మనకు కనిపిస్తాను ఇది ఇళ్ళు పూర్తి చేసామంటున్నారు మీరు చూడండి ఎంత నాసిరకంగా ఉన్నాయన్న విషయాన్ని సరే పోన్లే ఇవన్నీ నేను చెప్పే విషయం ఏంటంటే మొట్టమొదటిది ఈ స్థలాన్ని ప్రొక్యూర్ చేయడంలో ఈ స్థలాన్ని ప్రొక్యూర్ చేయడంలో జరిగినటువంటి అవినీతి ఒక ఎకరా పదమూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్పి చెప్పున ప్రభుత్వం కొన్నట్టుగా మనకి రికార్డుల్లో చెప్తూ ఉంది కానీ ఈ పొలాన్ని నాలుగైదు లక్షల రూపాయలు విలువ చేసే పొలాన్ని ఎస్టిమేషన్లు పెంచి పదమూడు లక్షల యాభై వేలకు పెంచి సో కోట్లాది రూపాయలని ఎవరైతే స్థలం దారులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టుగా అందరికీ తెలిసిన విషయమే ఇది మూడు మూడు నాలుగు లక్షల రూపాయలు చేసే స్థలాన్ని పదమూడు పదమూడు లక్షల యాభై వేలు చేసి ఆ డబ్బులన్నీ కూడా రైతుల దగ్గర నుంచి రైతులకు మాత్రం మూడు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు మిగతా డబ్బులంతా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కొట్టేశాడు ఇక రెండవ విషయానికి వస్తే ఈ ఇది స్కీమ్ ఎట్లాంటిదంటే అంటే స్థలం ఇచ్చిన తర్వాత ప్లాట్ ఇచ్చిన తర్వాత లేదా పట్టా ఇచ్చిన తర్వాత మనం అప్లై చేస్తే ప్రమా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది ముప్పై వేల రూపాయలు పెట్టి నరేగా నిధుల కింద రోడ్లు వాటిని వేయాల్సి వస్తుంది మిగిలిన కరెంటు కానీ డ్రైనేజ్ కానీ ఈ సదుపాయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది కానీ ఇక్కడ ఒక విచిత్రం చూడండి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేశాడు ఆర్భాటం పదివేల పట్టాలు ఇచ్చామని ఆర్భాటంగా ప్రకటించారు నాలుగేళ్ల కిందట రెండేళ్ల కిందట ఒక మాయాజాలం చేశాడు ఈయన ఐదు వేల మందికి ఇళ్ళు కడుతున్నాం ఇక్కడ అని పెద్ద ఎత్తున ప్రచారం చేసినారు హడావిడి చేశారు పత్రికల్లో అంతా రాసుకున్నారు సంతోషమే ఐదు వేల ఇళ్ళు కట్టడానికి జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే ఒక కంపెనీ ఆయనకు సంబంధించినటువంటి కంపెనీయే ఇది ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి సంబంధించిన ఒక కంపెనీని తీసుకొని వచ్చి ఐదు వేల ఇళ్ళు కట్టే కాంట్రాక్ట్ ఆయనకి ఇచ్చినాడు ఆయన ఇవ్వడానికి లేదు కదా లబ్ధిదారులు ఐదు వేల మందిని పిలిపించి ఆ సచివాలయాలకు పిలిపించి వాలంటీర్ల ద్వారా మీరు అగ్రిమెంట్లు ఇవ్వండి జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి అనే ఆయన కంపెనీకి అగ్రిమెంట్లు చేయించినారు కొత్త అకౌంట్ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసినారు ఐసిఐసి బ్యాంక్లో ఐదు వేల అకౌంట్లు ఓపెన్ చేసినారు అంటే ఈ ప్రధానమంత్రి పంపించేటువంటి ఈ ఇళ్లకు డబ్బులన్నీ కూడా అకౌంట్లో పడతాయి అనే విధంగా తయారు చేశారు దాంట్లో పడిన డబ్బుల్ని ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకునేసేలాగా ఏర్పాట్లు బ్యాంకులో అగ్రిమెంట్లు చేసుకున్నప్పటికీ చేసుకున్నారు ఇప్పుడు అసలు కథ మొదలైంది ఏ స్టేజ్లో ఇప్పుడు నాకు కనిపించిన ఈ రికార్డ్స్ ప్రకారంగా అయితే ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదు రెండు సంవత్సరాల తర్వాత ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదు సంతోషం అయిపోయిన తర్వాత ఒ స్టేజ్లో స్టేజ్ను బట్టి డబ్బులు పడతాయి అకౌంట్లోకి ఆ లబ్ధిదారుల అకౌంట్లోకి సో ఏ స్టేజ్లో ఇప్పుడు ఆ పునాదుల స్టేజ్లో ఉంది దానికి కొంత డబ్బులు ఈ స్టేజ్లో ఇప్పుడు ముండి ఇక్కడ దాకా లేచిన గోడలు ఒక స్టేజు మీరు అక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ కనిపిస్తూ ఉంది ఒక ఇల్లు కనిపిస్తూ ఉంది దానికి ఒక రేటు ఈ రకం రేటుకి ఇస్తారు నా ప్రశ్న ఏంటంటే లబ్ధిదారులకి అకౌంట్లు ఓపెన్ చేసినప్పుడు ఈరోజు కూడా చాలామంది లబ్ధిదారులతో నేను మాట్లాడినాను వాళ్ళకు ఏటీఎం కార్డులు ఇవ్వలేదు చెక్ బుక్లు ఇవ్వలేదు వాళ్ళ సంతకాలంలో ఆటో డబ్బెట్టి పెట్టుకున్నారు అంటే ఆ అకౌంట్లో ఎంత డబ్బులు పడితే అంత వాళ్ళకి వెళ్ళిపోయేలాగా పెట్టుకున్నారు సో వాళ్ళకి తెలియదు పాపం ఎంత డబ్బులు ప్రధానమంత్రి వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాడు ఎంత జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోతుందని కూడా పాపం తెలియదు వాళ్ళకి చాలామంది లబ్ధిదారులు అసలు ఎవరికీ తెలియదు వాళ్ళకి సమా కనీస సమాచారం కూడా లేదు సో ఏ స్టేజ్లో ఉంది వీళ్ళు అధికారులతో కుమ్ముక్కై అధికారులు రాసేస్తారు ఆ మొండి గోడలు ఉన్నప్పుడు కూడా ఈ నేను నిలబడుకోనటువంటి మొండి గోడలు ఉన్నది కూడా ఇల్లులాగా ఇల్లు అయిపోయిందని పూర్తి అయిపోయిందని రాసేస్తే లక్ష యాభై వేల రూపాయలు అకౌంట్లో పడితే ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోయి అది వెళ్ళిపోతుంది ఈ విధంగా జరిగే పరిస్థితులు ఉన్నాయి సో ఇంక అయిపోయింది ఎలక్షన్లు వచ్చినాయి ఇంక సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండడు ఈ ప్రభుత్వం కూడా ఉండదు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవన్నీ తెలిస్తే పాపం లబ్ధిదారుల పరిస్థితి ఏంటి లబ్ధిదారులకు సగంలో సగం మొండి గోడలతో ఉండిపోయినటువంటి ఇళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు సగం పూర్తయిన ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదు నూట డెబ్భై ఎకరాల్లో ఐదు వేల ఇళ్ళల్లో ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదు ఈ పరిస్థితుల్లో దీన్ని ఎలా చేయాలా లబ్ధిదారు ఎవరిని అడుగుతాడు పోయి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని అడిగినాడు అనుకో నాకేం సంబంధం లేదు మీరు జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అనే కంపెనీతో కాంట్రాక్ట్ చేసుకున్నారు దానికి డబ్బులు పోయినాయి అంటాడు జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అంటే వా ఎవరు దగ్గరికి పోతారు పాపం లబ్ధిదారులు అది ఎవరో కాదు సాయి ప్రసాద్ రెడ్డి సొంత కంపెనీలు అయ్యి ఉండొచ్చు ఎవరికి తెలుస్తుంది ఎవడు ఎవడు సమాధానం చెప్పేవాడు ఉండడు ఐదు వేల మందికి సో ఈ రకంగా ప్రజలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది దీని మొత్తానికి లబ్ధిదారుడు ఎవరు అంటే ఇక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి స్థలం కొనడంలో డబ్బు సంపాదించినాడు ఇప్పుడు కాంట్రాక్టర్ పేరు మీద ఆయన సొంత కాంట్రాక్టర్లను పెట్టుకొని ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ తీసుకొని ప్రజలకు నేరుగా నరేంద్ర మోదీ వేస్తున్న డబ్బుల్ని కొట్టేస్తూ ఉన్నాడు తర్వాత కూడా కాంట్రాక్ట్ నాతో ఉంది అనే పేరు మీద ఆ కంపెనీ ఈ ఈ లబ్ధిదారులు బయట పడలేరు ఇంకా ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చినారు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోతా ఉన్నాయి బయట పడతాడు లబ్ధిదారుడు జీవితకాలం నాకు అర్థమైనంత వరకు కూడా ఈ ఐదు వేల మంది ఎవరైతే లబ్ధిదారులు ఇళ్ల కోసం డబ్బులు కట్టేశారో వాళ్ళు జీవితకాలం వాళ్ళకి ఇళ్ళు వచ్చే అవకాశమే లేదు ఆ రకమైన చక్రబంధనంలో ఇరుక్కుపోయారు ఐదు వేల మంది కూడా వాళ్ళని ఇప్పుడు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడు ఎలక్షన్లు కదా మాకు ఓటు అంటాడు నేను చెప్పినట్టు చేయాలంటాడు మా మీటింగ్లకు రావంటాడు ఎవరన్నా ఎదిరిస్తే వాడి మీద పోలీస్ కేసులు పెడతాడు ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం ఉంది సో ఈ కుంభకోణం ప్రజలకు తెలియాలి ఆదోని ప్రజలకు కూడా ఎందుకంటే ఈ ప్రభుత్వం డబ్బులండి ప్రభుత్వ డబ్బులు అంటే ఎవరివి ప్రజల డబ్బులే ప్రజల డబ్బుల్ని లబ్ధిదారుల పేరు మీద ఏ విధంగా మోసం చేస్తున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అనే విషయాన్ని చెప్పడానికే నేను ఈ సమాచారం అంతా తీసుకొని లబ్ధిదారులతో అంతా మాట్లాడి ఈరోజు సైట్ విజిట్కి వచ్చాను ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఎమ్మెల్యే అన్నవాడు ప్ర పేదవాళ్ళ జీవితాలతో ఇలా ఆడుకోవచ్చా ఎమ్మెల్యే అన్నవాడు లబ్ధిదారి ఎవరైతే నేరుగా కేంద్ర ప్రభుత్వం డబ్బులిచ్చి ఇళ్ళు కట్టించేటువంటి పేదవాళ్ళందరినీ కూడా ఈ విధంగా దుర్మార్గపు ఆలోచనలతో డబ్బు సంపాదించుకునే వస్తువులాగా మార్చుకోవచ్చా ఇది ఈరోజు ప్రశ్న ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరవాల్సి ఉంది సాయి ప్రసాద్ రెడ్డి అసలు స్వరూపాన్ని చూపించడానికి మాత్రమే నేను మీ అందరి ముందు నిలబడుకోవన్నాను నాకు తెలిసినంత వరకు కూడా ఐదు వేల ఇళ్ళండి ఐదు వేల ఇళ్ళు లక్ష రూపాయలు కూడా తీసుకోండి కదా యాభై అయిందా కదా యాభై కోట్ల కాంట్రాక్టర్కి దగ్గర పోయి ఉంటుంది దాంట్లో ఈయనకి ఎంత కమిషన్ ఉంటుందో మనకి ఎలా తెలుస్తుంది కదా ఇవన్నీ కూడా తప్పనిసరిగా నేను నేను గెలిచిన నేను ఎట్లాగో పది రోజుల్లో ఎమ్మెల్యే అవుతాను అయిన వెంటనే నేను ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి వెళ్ళి మరిన్ని డీటెయిల్స్ తీసుకొని అవసరమైతే దీని మీద సీబీఐ ఎంక్వైరీ చేయమని చెప్పి కూడా అడుగుతాను పూర్తిగా సమాచారం కోసం సిబిఐ ఎంక్వైరీ చేస్తేనో లేదా కేంద్ర దర్యాప్తు సంస్థల దగ్గర ఎంక్వైరీ చేస్తే నిజానిజాలు ప్రజల కళ్ళ ముందుకు వస్తాయి ఎంత డబ్బులు కొట్టేశారు ఎంత డబ్బులు తినేసారు ఏ విధంగా ప్రజల్ని మోసం చేశారు అనే విషయాన్ని మనం ప్రజల ముందు బ్లాక్ అండ్ వైట్ పెడతాను నేను ఎమ్మెల్యే అని వెంట వెంటనే అదే సందర్భంలో ఈ ఐదు వేల మందికి ఎలా ఇళ్ళు పూర్తి చేయించాలనే విషయాన్ని కూడా నేను తీవ్రంగా అందరినీ లబ్ధిదారులందరినీ పిలిచి ఎమ్మెల్యే అయిన వెంటనే అందరికి మాట్లాడి ఓరు అకౌంట్లో ఎంత డబ్బులు డిడిక్ట్ అయినాయి ప్రభుత్వం ఎంత వేసింది ఇంత ట్రాన్స్పరెంట్గా నేను పారదర్శకంగా చేసి ఈ ఇళ్ళు ఎలా పూర్తి చేయాలా అనే విషయం కూడా నేను సీరియస్గా ఆలోచన చేసి పూర్తి చేస్తాను సార్ ఈ ఇంటికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తే ఇక్కడ అవినీతి జరుగుతుందనే విషయం తెలిసి కూడా మీ బీజేపీ నాయకులు ఇంతవరకు ఎందుకు ఊరికే ఉన్నారంటారు సి బీజేపీ నాయకులు ఇక్కడ లోకల్గా ఉన్న ఇప్పుడు నేను కూడా బీజేపీ నాయకుడే కదా నేను ఊరుకున్నాను మీ అందరి ముందు వచ్చాను కదా అంటే ఇప్పుడు ఎన్నికలు కాబట్టి మీరు వచ్చినారు సార్ ఇంతకుముందున్న నాయకులు ఎవరు వచ్చి ఇక్కడ లబ్ధిదారుల కోసం అయితే ప్రశ్నించలేదు ఇలా అక్రమాలు జరుగుతున్నాయని కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ నిలదీయలేదు ఎన్నో ప్రజా సంఘాలు ఎంతోమంది రాజకీయ నాయకులు దీని మీద గొంతెత్తుతూనే ఉన్నారు నేను ఈరోజు గొంతెత్తుతాను టైం వచ్చింది కాబట్టి ఎత్తున్నాను తప్పేమీ లేదు ఈరోజు ఆ రోజు అని కాదు అన్ని పార్టీల వాళ్ళు దీని గురించి మాట్లాడాలి మళ్ళా కూడా ఇంతకుముందు మాట్లాడినాడు విషయం మీద మరి ఇంకెంతమంది మాట్లాడమంటారు కదా అందరికీ తెలిసిన సత్యమే ఇది కొత్తగా ఎవరో వచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది కానీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది ఈ సమయంలో నా బా నా బాధల్లా కూడా ఇది నెట్లో పది రోజుల తర్వాత ఎమ్మెల్యే కాదు ఆయనతో పాటుగా అన్నీ పోతాయి ఈ లబ్ధిదారుల పరిస్థితి ఏంటి నా బాధ రేపు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అందరూ ఎమ్మెల్యే మీ ఏమైంది సార్ ఏమైంది సార్ అంటే ఇది సమాధానం చెప్పాలి కదా అందువల్ల దీని మీద విచారణ జరగాల్సిందే దీని ఇప్పటి నుంచే విచారణ నేను నేను రేపు ఎల్లుండే దీని మీద విచారణకు ఆలోచన చేస్తాను నేను దీనికి సంబంధించిన పేపర్లన్నీ కూడా నేను కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాను అవసరమైతే మరి దీంట్లో ఎంత డబ్బులు పోయినాయో ఒకసారి ప్రైమరీ స్టడీ చేసిన తర్వాత తప్పనిసరిగా సిబిఐ ఎంక్వైరీ ఈ ఎమ్మెల్యే మీద ఈ జనర్ ఈజీఎన్ఆర్ కన్స్ట్రక్షన్ మీద వీళ్ళు జరిగినటువంటి